అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవాలయానికి రావాలంటే ఏ విధంగా రావాలో మీకు తెలుసా? నేను చెప్తాను, కొంచెం జాగ్రత్తగానండి. ఒడిశా నుంచి రావాలనుకుంటే మాత్రంకి ఇచ్చాపురం మీదుగా వైజాగ్ వచ్చి వైజాగ్ నుంచి అయితే రావాల్సి వచ్చి ఉంటుందండి అన్నవరంకి. డైరెక్ట్గా ట్రైన్ సదుపాయాలు అయితే ఉంటాయి. ఒకవేళ బస్సుకు రావాలనుకున్నా కానీ రావచ్చు. ఇటు హైదరాబాద్ నుంచి అయితే విజయవాడ మీద కానీ, లేదా ఇటు విజయవాడ హైదరాబాద్ నుంచి ఖమ్మం మీదుగా, ఇటు రాజమండ్రి మీదుగా, తుని మీదుగా పిఠాపురం దాటి తునికి యువతలైతే ఉంటుందండి. మీరు ఏ విధంగా రావచ్చు. చాలా అద్భుతమైన దేవాలయం. ఇక్కడ వేల పెళ్ళిళ్ళు జరుగుతుంటాయండి. మనం మన కళ్ళనే నమ్మలేం, చూడలేం, ఎప్పుడు కూడా చూసి ఉండలేం కూడా. అలా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. వెళ్ళిపోదామా వీడియోలోకి? పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మనం అయితే లోపలికి వెళ్దామండి. లోపలికి అయితే కెమెరాలు ఫోన్లు పట్టుకెళ్ళట్లేదు. వనదుర్గ అమ్మవారికి ఎదురుగా అండి ఇది. ఇటుపక్క లెఫ్ట్ సైడ్ ఆలయానికి ఇది ఒక గోపురం అండి, బాగుందండి. ఇది వచ్చేసి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం, రత్నగిరి డార్మేటరీ అంటండి అన్నవరం. అంటే రూమ్స్ రెంట్కి ఇస్తారు కదా అన్నమాట. ఒకసారి లోనికి వెళ్ళి చూద్దామా ఏ విధంగా ఉన్నాయి. పైన సీలింగ్ చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయండి. పద్మాకారంలో ఒక ఫ్లవర్ తో ఉంది ఫ్రెండ్స్. పైన అయితే డిజైన్స్ చూడండి ఫ్రెండ్స్. వీటిని ఏనుగు స్తంభాలు అంటారు అనుకుంటా. ఇది ఆర్చ్ అండి. ఇది బహుశా రాజుల కాలంలో నిర్మించిందా లేకపోతే మధ్యలో నిర్మించిందా తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇటు పక్క కూడా చూద్దాం.
బహుశా మండపం అయితే ఎప్పుడో కట్టి ఉండొచ్చు, కానీ రాజుల కాలంలోనే. పైన డిజైన్స్ అనేవి ఈ కాలంలోనే చేసినట్టున్నారు ఫ్రెండ్స్. అవి అయితే ఆర్చిలు పైన డిజైన్స్, ఇవైతే మాత్రంకి పూర్వం నుంచే ఉన్నాయి అనుకుంటా. అదిగోండి వనదుర్గమ్మ వారి ఆలయం అండి అది. లోపల చూడండి, కొత్త జంట వెళ్తున్నారు. లోపల అర్చకులండి గుడి లోపల.
ఫ్యూచర్లో ఈ మెట్ల పక్కన అయితే మళ్ళీ రీమోడలింగ్ అయితే జరిగిద్దండి. ర్యాంపులు కానీ మెట్లు కానీ మళ్ళీ నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఆఫీసులు అయితే వచ్చారు. నేను వారిని అయితే వీడియోలు అయితే తీయలేదు అనుకుంటే నా ఫ్రెండ్స్. మరి ఇప్పుడు నేను ఈ వీడియో తీసాక మీరు ఇవి చూశాక అక్కడ ఏమైనా మార్పు చేర్పులు జరిగినాయో చూసి చెప్పండి, లేకపోతే ఈసారి నేను వెళ్ళినప్పుడు తీసి చెప్తాను.
వచ్చే ఫ్రెండ్స్ చూడండి ఆలయం, వనదుర్గమ్మ వారి ఆలయం చాలా బాగుందండి.
వీడియో చివరిలో అయితే అండి అన్నవరం చుట్టూరు అన్నవరం సత్యనారాయణ స్వామి లోపలికి మేఘాలు అయితే దిగాయండి.
గట్టిగా
మీరు పూర్తి వీడియో చూడాలంటే ఎండ్ కార్డులు ఇస్తా చూడండి.
సత్యదేవ క్యాంటీన్, మెయిన్ క్యాంటీన్ అంటే ఇక్కడ టిఫిన్ దొరికింది అనుకోండి ఫ్రెండ్స్. వచ్చిన మొత్తం కొండ మీద దారండి, చూసారా బోర్డు. నెక్స్ట్ చూపిస్తా ఫ్రెండ్స్, ముందు పైకి వెళ్దాం, పైకి అయితే వెళ్దాం
పైన మనం ఎప్పుడు చూసుకున్నా కానీ నిత్య కళ్యాణం పచ్చని తోరణం అండి సత్యనారాయణ స్వామి ఆలయంలో. ఇక్కడ కళ్యాణ మండపాలు ఉన్నాయి, చిన్న చిన్నగా భలేగా ఉన్నాయండి, చాలా చూడముచ్చటగా ఉన్నాయి. చాలా పెళ్ళిళ్ళు అయితే జరుగుతున్నాయండి, కొన్ని వేల పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి ప్రతిసారి కూడా, మనం చూడాలి కానీ.
ఫ్రెండ్స్. ఇక్కడైతే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి ఫ్రెండ్స్.
చూసారా,
కొత్త జంట వెళ్తున్నారు, కొత్త జంట.
ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే మనమైతే ఈ ఆలయంలో అడుగు పెడతామండి. మనంతకు మనం వెళ్ళాలన్నా వెళ్ళలేము, రావాలన్నా రాలేము. అలా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం సూపర్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయమాకండి.
మండపాలు అయితే భలే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా చూడదగ్గ మంచిగా బాగుంది. రాజా వెంకట రామరాయ కళామందిరం. ఇది స్వామివారి వాహనశాల అంటే అండి. ఎదర మండపం చూడండి ఫ్రెండ్స్, అసలు ఏ విధంగా ఉందో బాగుంది. స్వామివారి దర్శనం అయ్యాక మిగతా తీసుకుంటాం.
క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి అండి. ఈ ఆలయానికి చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. ఇక్కడ ఉంటారండి. అన్నవరం రండి ఒకసారి. ఫుల్ వీడియో అయితే ఎండ్లో వేస్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందరు నమస్కారం అండి, నా పేరు సంపత్ అండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ రూపంలో తెలపండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతమటుకు సెలవండి. Thanks for watching, bye. ఈ వీడియో చూసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి.